దైవజనులారా, ఏంటి సంగతులు? అందరు బాగున్నారా? సేవ చక్కగా చేయగలుగుతున్నారా? చక్కగా అంటే ఇక్కడ అన్ని అవకాశాలన్నీ అనుకూలంగా ఉండటం కాదు, కానీ చక్కగా అంటే దేవుని చిత్తంలో చేయగలుగుతున్నామా అనేది మనం పరీక్ష చేసుకోవాలి. అలాగా ఎప్పుడైతే చేస్తామో సేవలోంచి ఫలాలు మనం చూస్తాం. మనమే కాదు, దేవుడు కూడా ఫలాలు చూస్తాడు. అలా చక్కమై చక్కనైనటువంటి సేవను మనం చేద్దాం. ఈ రోజున డూప్లికేట్స్ ఎన్నో వచ్చినాయి. వస్త్రాల్లో డూప్లికేట్స్, పాత్రలో డూప్లికేట్స్, అలాగే మనకు కావలసినటువంటి ప్రతి విధమైన వస్తువుల్లో డూప్లికేట్స్ వచ్చినట్లుగానే మరి పాస్టర్లో కూడా డూప్లికేట్ పాస్టర్లు వచ్చారు. వాళ్ళని ఫేక్ పాస్టర్స్ అంటారు. డూప్లికేటు సరైనది కాదని తెలుసుకొని ఒరిజినల్ని ఎలా అయితే మనం కొనుక్కుంటున్నామో ఫేక్ పాస్టర్ అని తెలుసుకొని ఒరిజినల్ సేవకుడని గుర్తించే జ్ఞానము దేవుడు ప్రతి ఒక్కరికి దయచేయనుగాక.
నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, అయినా నా యేసు నా పక్షమై ఉండగా, అయినా నా యేసు నా పక్షమై ఉండగా, తుఫాను నడచి పెనుగాలులాపి, తుఫాను నడచి పెనుగాలులాపి, నడిపించును నా యేసయ్యా, నడిపించును నా యేసయ్యా. నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది.
సీయోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట. సీయోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట. విశ్వాసముతోనే ఆరంభించితిని ఈ యాత్రను. విశ్వాసముతోనే ఆరంభించితిని ఈ యాత్రను. నే కోరిన ఆరేవుకే, నే కోరిన ఆరేవుకే నడిపించును నా యేసయ్యా, నడిపించును నా యేసయ్యా. నా విశ్వాస ఓడ యాత్ర కొనసాగుచున్నది. నా విశ్వాస ఓడ యాత్ర కొనసాగుచున్నది. కొనసాగించే యేసు నాకు తోడుండగా, కొనసాగించే యేసు నాకు తోడుండగా, తుఫానులైనా పెనుగాలులైనా, తుఫానులైనా పెనుగాలులైనా ఆపలేవు నా యాత్రను, ఆపలేవు నా యాత్రను. నా విశ్వాస ఓడ యాత్ర కొనసాగుచున్నది.